Hi friends, welcome back to my channel. ఇవాళ వచ్చేసి తెలుగులో సాహిత్య విమర్శ, దీనిలో గురించి కావ్య లక్షణాలు, కావ్య ప్రయోజనం, వాటి గురించి అయితే తెలుసుకుందాము. సాహిత్య విమర్శ ఫస్ట్ది కావ్య నిర్వచనం. తదదౌష శబ్దార్థ సగుణ అనలంకృతి పున్మక్వాపి అన్నది మమ్ముటుడు. కావ్యం రసాత్మకం కావ్యం అన్నది విశ్వనాథుడు. రమణీయార్థ ప్రతిపాదక శబ్దం కావ్యం అన్నది జగన్నాథ పండితారాయులు. శబ్దార్థ స సహితౌ కావ్యం అన్నది భామహుడు. ఇష్టారాధ్య వ్యావచ్ఛిన్న పదావళి కావ్యం అన్నది దండి. ఆపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి ఆనందవర్ధనుడు. లోకోత్తర వర్ణ నిపుణ కవి తస్య కర్మ కావ్యం మమ్ముటుడు. విశ్వస్త్రేయ కావ్యం అన్నది నన్నయ్య ఆంధ్ర ఆంధ్ర శబ్ద చింతామణి. ప్రతిభాశాలి అయి నిపుణంగా వర్ణించేవాడే కవి భామహుడు. వర్ణించేవాడు కవి, అతని కర్మ కావ్యము విద్యాధరుడు. రసభావనలను విమర్శించువాడు కవి, కర్మకావ్యము భట్టగోపాలుడు. కవిత్వం ప్రకృతికి అనుకరణ అరిస్టాటిల్. పవర్ఫుల్ ఫీలింగ్ అనేది వర్డ్స్ వర్త్. మ్యూజికల్ టక్ట్ అన్నది కార్లైజ్ Carlyle. Language of the imagination and the passion passion William Hazlitt. Poetry is the antithesis of science అన్నది కోల్డిల్ Coleridge. Next poetry is poetry is a general sense may be different is the examination sorry explanation of imagination. ఐదో శతాబ్దానికి చెందిన భామహుడు భామహాలంకారం అనే లక్షణ గ్రంథం రచించాడు. ఐదో శతాబ్దానికి చెందిన దండి కావ్యాదర్శము అనే లక్షణ గ్రంథం రచించాడు. భరతుని మతం ప్రకారం కావ్య శరీరం ఇతివృత్తం. దండి మతం ప్రకారం పద సమూహం కావ్య శరీరం. ఆనందవర్ధనుడు ధ్వన్యాలోకం అనే లక్షణ గ్రంథం రచించాడు. పదకొండవ శతాబ్దానికి చెందిన మమ్ముటుడు కావ్యప్రకాశం అనే లక్షణ గ్రంథం రచించాడు. పద్నాలుగవ శతాబ్దానికి చెందిన విశ్వనాథుడు సాహిత్య దర్పణం అనే లక్షణ గ్రంథం రచించాడు. మమ్ముటుడిని సిద్ధాంతాన్ని విశ్వనాథుడు, విశ్వనాథుని సిద్ధాంతాన్ని జగన్నాథుడు పూర్వపక్షం చేశారు. పదహారవ శతాబ్దానికి చెందిన జగన్నాథ పండితుడు మనోహరమ ఖండన అనే గ్రంథం రచించాడు. మహిమభట్టు రచించిన లక్షణ గ్రంథం వ్యక్తి వివేకము.
కవి శబ్దము మొదట వేదాలలో వాడబడింది. వేదాలలో కవి శబ్దం మొదట పరమ పరమాత్మ పరంగా, తర్వాత ఋషి పరంగా వాడబడింది. విద్యాధరుడు రచించిన లక్షణ గ్రంథం ఏకావళి. అనుకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినవాడు అరిస్టాటిల్. వస్తువును దర్శించడం, దర్శించిన వస్తువులను వర్ణించడం కావ్య లక్షణం. నెక్స్ట్ వచ్చేసి కావ్య ప్రయోజనాల గురించి అయితే తెలుసుకుందాం. మనసుకు ప్రీతి కలిగించడమే కావ్య ప్రయోజనమని ఆనందవర్ధనుడు చెప్పాడు. లాక్షణికులు చెప్పిన కావ్య ప్రయోజనాలలో మొదటిది యశస్సు. కావ్యాలలో ఉపదేశం కాంతా సమ్మితంగా ఉంటుంది. సద్య సద్య పర నిర్వృతి వృతిని కావ్య ప్రయోజనంగా చెప్పినది మమ్మటుడు. కవిత్వ ప్రయోజనం ఆనందమేనన్న ఆంగ్ల కవి వర్డ్స్వర్త్. ప్రీతిరేవ ప్రధానం అన్న ఆలంకారికుడు అభినవగుప్తుడు. సాహిత్య ప్రధాన ప్రయోజనం ఆనందం. ధర్మార్థ కామ మోక్షములందు ప్రీతిని కళలందు నేర్పును, కీర్తిని కావ్యములు కలిగిస్తాయని భామహుడు చెప్పాడు. కావ్యాల పాంచస్య కా కావ్యాల పాంచ వర్ణయేత్ అని వ్యాఖ్యానించిన గ్రంథం స్మృతి. స్మృతి నీతిబోధే కావ్య ప్రయోజనమని చెప్పిన ఆంగ్ల కవి మిల్టన్. సహృదయజన మనం ప్రకాశమే కావ్య ప్రయోజనమన్నది ఆనందవర్ధనుడు. వాంగ్మయాన్ని ప్రభుమిత్ర కాంత సమితులుగా విభజించినది అభినవగుప్తుడు. కళలన్నీ నీతి బాహ్యములేనన్న పాశ్చాత్యుడు ఆస్కర్ వైల్డ్. కవిత ప్రయోజనాలలో ఆనంద సందేశాలు రెండు ముఖ్యమే అన్న పాశ్చాత్యుడు ఫిలిప్ సిడ్నీ. ఏదో ఒక విధంగా తత్వబోధనను చేయని కావ్యాన్ని నేను సహించను అన్న విమర్శకుడు లావెల్. నెక్స్ట్ కావ్య హేతువులు గురించి తెలుసుకుందాం. ప్రతిభ వ్యుత్పత్తి అభ్యాసనములను కావ్యహేతువులు అంటారు. ప్రతిభ వ్యుత్పత్తిని అభ్యాసనములను కావ్యహేతువులు అంటారు. అపూర్వ వస్తు నిర్మాణ క్షమమైన ప్రజ్ఞయే ప్రతిభ అన్నది అభినవగుప్తుడు. నవన నవనో నేహన నవనోనేహనశాలైన నవనోనేహనశాలి అయిన ప్రజ్ఞయే ప్రతిభ అన్నది భామహుడు. ప్రతిభను ఆధునికులు పవర్ పవర్ ఇమాజినేషన్ అని అంటారు. ప్రతిభను ఆధునికులు ఏమన్నారు? పవర్ ఇమాజినేషన్ అన్నారు. కావ్యహేతువులలో ప్రధానమైనదని ప్రతిభను మమ్మటుడు శక్తిగా పేర్కొన్నాడు. రాజశేఖరుడు ప్రతిభను ఒకటి భావయిత్రి, రెండు కారయిత్రి అని రెండు రకాలుగా విభజించాడు. రాజశేఖరుడు ప్రతిభను రెండు రకాలుగా విభజించాడు. ఒకటి భావయిత్రి, రెండు కారయిత్రి. కవి చేత భావింపచేసేది కవయిత్రి, కవి చేత కావ్యాన్ని రచింపచేసేది కారయిత్రి. చూడండి, రాజశేఖరుడు రచించిన లక్షణ గ్రంథం కావ్యమీ మాంస మాంస. ప్రతిభ ప్యుత్పత్తి ప్రతిభ శ్రేయసి అన్నది ఆనందవర్ధనుడు. కావ్య హేతువులలో రెండవది వ్యుత్పత్తి. లోకశాస్త్ర కావ్యాదులను పరిశీలించడం వల్ల కలిగే పాండిత్యాన్ని వ్యుత్పత్తి అంటారు. నిరంతర వస్తు పరిశీలనను అభ్యాసమని రాజశేఖరుడు చెప్పాడు. నెక్స్ట్ శైలి, ఇద రీతి. కావ్య శైలి. శైలి అంటే స్థూలంగా రచన సంవిధానం అని అర్థం చేసుకోవచ్చు. దీనిని ప్రాచీనులు రీతుగా కూడా పేర్కొన్నారు. శైలి అనేది రీతిగా కూడా పేర్కొన్నారు. రీతి లేదా శైలి అంటే పదాల సంయోజకత్వం లేదా కూర్పు. ఈ రీతిని కావ్యానికి ఆత్మగా పేర్కొన్నాడు వామనుడు. రీతిరాత్మ కావ్యస్య అనేది వామనుడి అభి అభిమతం. సాధారణ వాక్య రచనకు కవితా రచనకు మధ్య ఉన్న వ్యత్యాసం శైలీగతమైంది. చెప్పే విషయాన్ని కొందరు కఠినంగా చెబితే మరికొందరు లలితంగా చెబుతారు. కొందరు నిర్వాకారంగా చెప్పిన విషయాన్ని మరికొందరు ఆనందదాయకంగా చెబుతారు. ఇలా ఆనందదాయకంగా చెప్పడం వల్లనే కావ్యం వాక్యం కావ్యం అవుతుంది. ఇలా ఆనందదాయకంగా చెప్పడం వల్లనే వాక్యం కావ్యం అవుతుంది. ప్రాచీనులలో ఎక్కువ మంది విమర్శకుల అభిప్రాయం ప్రకారం కావ్యం ఆత్మ ధ్వని అయితే శైలి బహిర్గతమైంది బహిర్మైంది. పద్మరచనకు సంబంధించి శైలికి దగ్గర పదం శయ్య లేదా పదాల కూర్పు. ఈ కూర్పు వల్ల ఏర్పడేది పాకం. ఈ పాకం మూడు విధాలుగా ఉంది. సులభంగా అర్థమయ్యేది ద్రాక్ష పాకం. స్వల్పయత్నంతో ఆస్వాదనీయమైంది కదలీపాకం. కదలీ ఫలం అంటే అరటిపండు. ఎంతో శ్రమిస్తే గాని విషయావగాహన కాని కఠినతరమైన పాకం నారికేల పాకం. తెలుగులో పోతన రచనను ద్రాక్షపాకానికి, తిక్కన రచనను కదలీపాకానికి, శ్రీకృష్ణదేవరాయల కవిత్వాన్ని నారికేల పాకానికి ఉదాహరణగా పేర్కొంటారు. శైలి అప్రయత్నంగా సిద్ధించే రచనా భావం. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, కొంచెం కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.